Thank you sir, thank you. Busy busy రావడంతో కొంచెం ఇబ్బందికరంగా అయింది. ఒక్క 2 మినిట్స్ సుధీర్ సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సూర్యాపేటలో ప్రీమియర్ లీగ్ స్టార్ట్ చేయడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఐపీఎల్ వల్ల మనకు ఇప్పుడు ఇండియన్ టీంకు ఒకప్పుడు ధోని, అది గవాస్కర్ అన్నట్టు ఇట్లా ఒక క్వశ్చన్ ఉంటుండే. ఇప్పుడు అట్లా కాదు, మీరు ఎప్పుడు పోతే మీ ఆస్థానాన్ని భర్తీ చేస్తామని ఒక 10 మంది క్యూ కట్టి ఉంటున్నారు పిల్లలు. అది యశస్వి జైస్వాల్, మయాంక్ అగర్వాల్ ఇట్లాంటి అంటే చిన్న చిన్న ఏజ్లోనే 14, నిన్న సూర్యవంశీ ఆ పిల్లగాడు 14 ఇయర్స్, అట్లాంటి చిన్న చిన్న అంటే 10th class పిల్లలు కూడా ఆ స్థాయికి పోటీ పడేటటువంటి అవకాశము ఈ ఐపీఎల్ ద్వారా కలిగింది. అట్లనే ఇక్కడి నుంచి అంటే అక్కడ దాకా ఎదగాలంటే ముందు ఇక్కడ చిన్న చిన్న పట్టణాలలో ఇలాంటి టాలెంట్ వెలికి తీసేటటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉండాలి. అట్లాంటిది సేమ్ మళ్ళీ సూర్యాపేటలో స్టార్ట్ కావడం అనేది ఆ చిన్న బాబు ఒకటే ఓవర్లో, ఏం పేరు, పుష్కర్, ఒకటే మ్యాచ్లో 9 వికెట్స్ తీసిండంట. అంటే ఇట్లాంటివి జరుగుతూ ఉంటేనే అలాంటి టాలెంట్ ఉన్న పిల్లలకి మంచి 8th class అబ్బాయి టాలెంట్ ఉన్న పిల్లలకి ఫ్యూచర్లో అంటే స్టేట్ వైడ్ కానీ నేషనల్ వైడ్ కానీ అవకాశం దొరికే ఇట్లా అవకాశం అందిపుచ్చుకునేటువంటి ఒక చిన్న ఏమంటారు మార్గం ఇది. దీనికి సహకరించినటువంటి దాతలకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
క్రికెట్ కొరకే మేము చేస్తామన్నా, వేరే మాకు ఏది వద్దు. దీంట్లో ఎటువంటి వేరే చెడు ఆలోచనలు కానీ వేరే ఏమొద్దు. నాకు ఓన్లీ క్రికెట్ ప్లేయర్స్ని, సూర్యాపేటలో ఉన్న ప్లేయర్స్ని, అన్ని రకాలుగా ఉన్న ప్లేయర్స్ అంటే బౌలింగ్, బ్యాటింగ్ are keeping అనే ప్రతి అంశంలో కూడా ఉన్న ప్లేయర్స్ని వెలికి తీయడమే మా ఆలోచన అన్న. దాంట్లో ఎవరికి ఎటువంటి అవకాశం వచ్చినా చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఏ అవకాశం వచ్చినా కూడా మన సూర్యాపేట ద్వారా మంచి పేరు సూర్యాపేటకు వస్తుంది. కాబట్టి మేము ఆ ప్రయత్నం చేస్తామన్నా అని చెప్పేసి నైట్ టోర్నమెంట్స్ పెట్టడం జరిగింది. వీళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి క్షణంలో మణి, గణేష్, దేవ వీళ్ళంతా కూడా ఉప్పి వీళ్ళంతా కూడా నాతోటి ప్రతి క్షణంలో ఆలోచనలు పంచుకోవడం జరిగింది. దీంట్లో నేను ఇప్పటికీ చెప్తున్నా, ఇంకా సూర్యాపేటలో మేము ఒకప్పుడు అంటే 2000, 2007 వరకు అటు ఇటు ఆడినట్టున్నాం. అంటే 2007 వరకు మేము బాగా క్రికెట్ ఆడేది. తర్వాత క్రికెట్ ఆడటానికి టైం సెట్ కాకపోవడము, పెళ్ళిళ్ళు కావడం, ఇవన్నీ కూడా ఇబ్బందులు అన్నీ. కాబట్టి ఇప్పుడున్న యూత్, ప్రతి ఒక్క యూత్ అంటే మీకు దీంట్లో పెళ్ళిళ్ళైన పిల్లలు కూడా ఉన్నారు అనుకుంటా నాకు తెలిసి. ఉన్న ఫ్రెండ్స్ కూడా ఏం చెప్తున్నానంటే, మీకు ఇంకా ఆట పట్ల మక్కువ ఉంటే దాన్ని మాత్రం ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా మీ ప్రతి ఒక్క దానికి, అంటే I mean to say ఇది ఎక్సర్సైజే కావచ్చు, మన ఆట ఆడడం వల్ల మనలో ఉన్న కొన్ని శక్తులు మనకు తెలియకుండానే మన బాడీలో చాలా యొక్క వైబ్రేషన్ జరుగుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని విడిచిపెట్టకుండా ప్రతిరోజు ఏదో ఒక రకంగా ప్రాక్టీస్ చేయాలని మనస్ఫూర్తి. ఇది ఆల్ the best పైన కూడా ఇంకా.
వాడికి అంటే ఆ అబ్బాయికి ఎటువంటి అంటే ఏ రకమైన
ప్రతి క్రీడాకారుని ఎంకరేజ్ చేసి మున్ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
Thank you franchise owner ప్రతి ఒక్కరికి thank you so much అన్న. అలా కోరుతున్నాం. అలాగే పెట్టించాం సార్, నెంబర్ కూడా చేసి సార్. సచిన్ టెండూల్కర్ ఫ్యాన్ సార్. ఇవాళ దేవేందర్ అలాగే మా వంశీ గారు కూడా.
సార్ అట్లా స్టిల్ ఇవ్వండి సార్.
సాయనా ఎన్ని రెండా ఒకటా?
ఏ బ్యాటింగ్ అన్న.